అసలు నేను. ఎందుకంటే మనం దాదాపు యా జై హింద్ పది దాదాపు ఇరవై రెండో తేదీ నుంచి రోజు మనం డిబేట్లు చర్చిస్తున్నాం, ఏం జరగాలి ఏం జరగబోతోంది అని.
జై హింద్ సార్, జై హింద్. ఉమ్. అవునండి, అవును.
సో ఇది రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ఐదు నిమిషాలకు ప్రారంభమై ఒక ఒకటి ముప్పై కల్లా ముగిసిపోయింది.
ఉమ్,
ఇరవై ఐదు నిమిషాల్లోనే దడదడలాడిచ్చేశారు.
ఉమ్, అవును,
సింహం సింహం పంజా విసిరితే మాటు వేసి ఎలా ఉంటుందో ఒకరోజు మనం మాట్లాడాం, ఇప్పుడు అదే జరిగింది.
అవునండి.
సో మీకు ఇది తెలియగానే వినగానే ఫస్ట్ మార్నింగ్ ఆ నిద్ర కళ్ళతో లేవగానే తెలియగానే దాని పేరు operation sindur అని తెలియగానే what was your reaction?
ఉమ్, um. ఆ, ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఆ, నమస్కారం అండి, జై హింద్.
జై హింద్.
సో ఎర్లీ మార్నింగ్ నేను లేచిన వెంటనే అప్పటికే నా దగ్గర మొబైల్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మిస్డ్ కాల్స్ ఉన్నాయండి.
ఓకే,
వెంటనే నాకు అర్థమైంది there is something big అని ఇమీడియట్ గా టీవీ ఆన్ చేసేయండి. వెంటనే అక్కడ స్క్రోలింగ్ వస్తుంది అండ్ విజువల్స్ కనిపిస్తున్నాయి. నిన్న yesterday evening I was telling to my students అండి, క్లాస్ లో అంటున్నాను, మాక్ డ్రిల్స్ అనేటువంటి వచ్చేసినాయి, మాక్ డ్రిల్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే we can expect something big. అది ఎప్పుడు ఎప్పుడు అనేటువంటిది మనకు తెలీదు, but there is something serious అని చెప్పేసి అనుకున్నా. అండ్ ఈవెన్
నిన్న ఈవినింగ్ మేము రావు గారు కూడా అదే చర్చించాం. కరెక్ట్, yeah రైట్, yeah
అదే సార్, మాక్ డ్రిల్స్ అనేటువంటిది it is a not a normal thing అండి.
అవునండి అవునండి.
That means there is something big అని చెప్పేసి అనుకున్నాం. ఎర్లీ మార్నింగ్ ఈ విషయం తెలిసిన వెంటనే ఎస్, ఏదైతే మనం ఎన్ని రోజులు బట్టి అనలైజ్ చేస్తున్నామో, ఏదైతే మన ప్రజలందరూ కూడా ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నారో దానికి అంతటికీ కూడా మంచి సమాధానం మనం చెప్పగలిగాం అనేటువంటి ఒక ఆనందం అయితే కలిగిందండి. రీజన్ ఏంటి అంటే మన ఉగ్రవాద స్థావరాలు ఏదైతే ఉన్నాయో అది కూడా ఈ పది రోజులు బట్టి జరిగినటువంటి సెలక్షన్ అంటే నేను అనుకోనండి. ఈ ఎన్టీఆర్ఓ ఆర్గనైజేషన్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో దీని మీద వర్కౌట్ చేస్తున్నాయి.
అవును,
ఇంకొకటి ఆశ్చర్యపోయేటువంటి విషయం ఏంటి అంటే, గతంలో మనం ఇప్పుడు మనం ఏదైతే ఈ లక్షిత దాడులు అనేటువంటివి చేశామో ఈ ప్రాంతాలను మనం పాకిస్తాన్ ఎంబసీకి మనం ఇచ్చి, పాకిస్తాన్ గవర్నమెంట్ కి ఇచ్చి, ఈ ప్రాంతాల్లో ఉగ్రవాద మూలాలు ఉన్నాయి, ఇక్కడ ఉగ్రవాదులు తయారవుతున్నారు, వీరి మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఆ గవర్నమెంట్ కి చెప్తే ఎటువంటి యాక్షన్ కూడా లేదండి. దానికి పర్యవసానం కూడా ఈ రోజు చూడండి, ఆ ఉగ్రవాదులు ఎవరైతే గాయపడ్డారో ఆ ఉగ్రవాదుల్ని హాస్పిటల్లో ఆర్మీ అధికారులు జాయిన్ చేయడం, ఆ చనిపోయినటువంటి ఉగ్రవాదుల యొక్క అంత్యక్రియలకు ఆర్మీ అధికారులు అక్కడ అటెండ్ కావడం, ఆ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే it is a clear cut nexus అండి.
అధికారిక లాంఛనాలతో.
Pakistan deserves this kind of treatment.
Also the other day also the other day we have discussed ఏంటంటే
లాతోకా ఉమ్,
పిఓకేలో కానీ లేకపోతే అక్కడ కానీ ఎక్కడెక్కడైతే ఉగ్రవాదుల శిబిరాలు ఉన్నాయో భారతదేశం వాటి మీద దాడి చేస్తుందని తెలిసినప్పుడు పాక్ ఆర్మీ వాళ్ళని తీసుకెళ్లి పాక్ సైన్యం కోసం నిర్మించుకున్న బంకర్లలో దాచిపెట్టింది చాలా మందిని.
అవును. ఉమ్, అవునండి. ఉమ్,
ఆ రోజే డిస్కస్ చేసాం, ఆ ఉగ్రవాదుల్ని ఇంతగా దాచిపెట్టాల్సిన అవసరం ఏంటి సైన్యానికి అని ఒకటి డిస్కస్ చేసాం మనం.
ఎగ్జాక్ట్లీ అండి. అవునండి, వీళ్ళందరినీ షిఫ్ట్ చేశారు.
రెండోది, ఇప్పుడు జరిగిన తర్వాత అధికారిక లాంఛనాలతో మరొక ఉగ్రవాద నాయకుడిని మధ్యలో పెట్టుకుని ఆర్మీ అధికారులు అందరూ అక్కడుండి అధికారిక లాంఛనాలతో ఆ శవాలకి, I don't have any respect towards them, ఆ శవాలకి అంత్యక్రియలు చేయడం అనేది ఇది ఇంకోటి కీలకమైన అంశం.
అవునండి. ఉమ్, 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 అవును. అవునండి. అంటే అవునండి.
తర్వాత తర్వాత ఇందులో ఒక ఎమోషన్ ఉందండి ఈ మొత్తం ఎపిసోడ్లో.
అవునండి. అవునండి. అవును.
ఆ ఎమోషన్ ఏంటి, మనకి ఇరవై రెండో తేదీన జరిగిన ఆ దాడికి సంబంధించి ఆ రోజున దేశం మొత్తం విలపించింది.
అవును.
ఎందుకంటే మన మహిళల ముందే భర్తల్ని, కొడుకుల్ని, తండ్రుల్ని చంపేయడం అనే ఒక చంపేశారు కదా, ఆ ఆ బాధ చాలా మందిని బాధించింది.
అవును, వాళ్ళ సింధూరాన్ని చెరిపేశారు. అవును.
అదొక ఎమోషన్. సో ఆ ఎమోషన్తో పాటు ఇవాళ జరిగిన దాడిలోంచి కూడా ఎమోషన్ వచ్చింది, ఒక రకమైన భావోద్వేగం, భలే దెబ్బ కొట్టారు అని.
అవునండి. అవును. అవునండి.
అది దానికి పేరు operation sindur అని పెట్టడం. సో ఈ మొత్తం ఎమోషన్ని మన సంజయ్ గారు, పులిపాక సంజయ్ గారు ఎలా చెప్తారో ఒక చిన్న బ్రేక్.
అవును.